హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఓపెన్స్ ఇలా మన వైపు వచ్చేటట్లుగా పెట్టుకోవాలి క్లాత్ను ఇలాగా. తర్వాత బ్యాక్ బ్యాక్ పార్ట్ను తీసుకొని ఇక్కడ నడుము బెల్ట్ కోసం దీన్ని టూ ఇంచెస్ నేను మార్క్ చేశాను కదా, ఇది కాకుండా మళ్ళీ ఒక టూ ఇంచెస్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ ఉందనేసి నేను ఇది ఎక్స్ట్రా పెట్టేశాను కట్ చేయకుండానే. ఇలా టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ చేస్తున్నాను నేను కాబట్టి బ్లౌజ్ క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్కి ఇలా ఇలా పెడితేనే నీట్గా వస్తుంది. ఇలా పెట్టుకొని దీని చుట్టూ మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే సిక్స్ ఇంచెస్ నెక్ ఉంది. ఇలా టేప్తో అయినా మెజర్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా ఇలా బ్లౌజ్తో అయినా కూడా మనం బ్లౌజ్తో అయినా కూడా ఇలా మార్క్ చేసుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ వచ్చింది చూడండి. బ్లౌజ్తో అయినా ఇలాగే మార్క్ చేసుకోవాలి.
తర్వాత దీన్ని ఇలా ఒక లైన్ వేసుకొని ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇలాగా. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని దీనికి కూడా ఇలా రౌండ్ కర్వ్ గీసుకోవాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా పెట్టే కన్నా కొంచెం పైనుంచి తగ్గించుకుంటూ వచ్చి పెడితే నెక్ బాగా రౌండ్గా వస్తుంది. ఇలాగా. తర్వాత చంక లోతు, ఫ్రంట్ పార్ట్కి చంక లోతు ఒక హాఫ్ ఇంచు మైన ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా నాలుగవ హుక్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఈ సెంటర్లో ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి, పావించు లేదా ఇంకొంచెం ఎక్కువగా. ఈ రెండింటిని కలుపుతూ ఈ చివరిలో కూడా ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటే నీట్గా వస్తుంది షేపు. ఇప్పుడు వీటిని కలుపుతూ ఇలా ఒక లైన్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్కు ఈ లెంత్ కన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కన్నా. ఈ విధంగా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి.
తర్వాత క్రాస్ బెల్ట్ కోసం ఇలా కటింగ్లో మిగిలిన పీస్ని తీసుకున్నాను. ఇలా రెండు పీసులు. మన ఆల్దీ బ్లౌజ్లోనే ఎంత ఉందో దాన్ని బట్టే పెడుతున్నాను నేను. త్రీ ఇంచెస్ ఉంది, ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఒక్క పావించు కుట్లల్లో పోతుంది కదా, దానికోసం ఒక పావించు ఎక్స్ట్రాగా. సెంటర్లో రెండు ముక్కాలు ఇంచు ఉంది, నేను త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఒక పావించు కుట్లల్లో పోతుంది కాబట్టి. అలాగే చివరిలో టూ ఇంచెస్ ఉంది, రెండు పావించు మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైన్లన్నింటినీ మార్క్ చేసుకున్న వాటిని కలుపుకుంటూ ఒక లైన్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. నడుములో లూజ్ ఎంత పెట్టుకున్నామో అంతే పొడవు వచ్చేటట్లుగా ఈ క్రాస్ బెల్ట్ను కూడా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మరొక రెండు పీసులు కూడా కట్ చేసుకోవాలి. చూసారుగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.